Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రాజయ్య, బాలయ్య అనే అన్నాదమ్ముళ్ళు ఉండేవారు. వాళ్ళ చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. ఇప్పుడు ఉన్న తల్లి కూడా చనిపోయింది. ఆ తరువాత ఉన్న ఆస్తిని ఇద్దరూ సమానంగా పంచుకుని విడివిడిగా బ్రతకాలనుకున్నారు. ఎందుకంటే రాజయ్య పిసినారి, డబ్బు పిచ్చి కలవాడు. అందుకే తమ్ముడితో ఉంటే తన ఆస్తి కరిగిపోతుందేమో అన్న భయంతో ఆస్తులను పంచేసుకుని తనకు వచ్చిన ఆస్తిలో కొంత అమ్ముకుని వచ్చిన డబ్బుతో పట్నంలో వ్యాపారం మొదలుపెట్టాడు. ఇక ఉండడం కూడా పట్నంలోనే. బాలయ్య మాత్రం తన వాటా కింద వచ్చిన భూమిలో వ్యవసాయం చేసుకుంటూ అదే గ్రామంలో ఉండిపోయాడు. రాజయ్య డబ్బు మీద ఉన్న వ్యామోహంతో వ్యాపారంలో మోసాలు చేస్తూ పిసినారిగా బోల్డు ఆస్తులు సంపాదించాడు. పట్నంలోనే ఒక ఇంటిని కూడా కొనుక్కుని ఇక పెండ్లి చేసుకోవాలనుకున్నాడు. అప్పుడే పెళ్ళిళ్ల పేరయ్య పొరుగురికి చెందిన భానుమతి సంబంధం తీసుకువచ్చాడు. పంతులు గారు, అమ్మాయి చిత్రపటంలో చాలా బాగుందండి. కాకపోతే ఒక్కసారి ఆ ఊరు వెళ్ళి బయట కూడా అమ్మాయి ఎలా ఉంటుందో చూసొస్తే ఎలా ఉంటుంది అన్నాడు రాజయ్య. ఆ చూసొద్దాం, కాకపోతే వాళ్ళు 2 రోజుల తర్వాత పెళ్లి చూపులకి రమ్మన్నారు, అప్పుడు వెళదాంలే అన్నాడు పెళ్ళిళ్ల పేరయ్య. ఆ అలాగేలే పంతులు గారు, అప్పుడే వెళదాంలే అని ఇంటికి వచ్చేశాడు రాజయ్య. కానీ రాజయ్యకి పిల్ల ఎలాంటిదో తెలుసుకోవాలన్న ఆత్రం పెరిగిపోయింది. ఆహా, ఈరోజే ఆ ఊరు వెళ్ళి తెలిసిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో, వాళ్ళు ఎలాంటి వాళ్ళు కనుక్కుని వస్తాను అని అనుకుని అప్పటికప్పుడే రామాపురం బయలుదేరాడు. ఊళ్ళోకి వెళ్ళగానే ఊరు మొదట్లోనే చెరువు వద్ద రాజ్యలక్ష్మి అనే స్నేహితురాలితో కూర్చుని ఉంది భానుమతి. భానుమతిని చూడగానే గుర్తుపట్టేశాడు రాజయ్య. ఆ ఈ అమ్మాయే కదా పెళ్లి కూతురు, స్నేహితురాలతో కూర్చుని ఉంది, ఏం మాట్లాడుకుంటున్నారు చాటున ఉండి విందాం అని అనుకుని వాళ్ళ వెనకే వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ మాటలు వినసాగాడు రాజయ్య. ఏమే భాను, నేను విన్నది నిజమేనా? నీకు 2 రోజుల్లో పెళ్లి చూపులంటగా అని అడిగింది రాజ్యలక్ష్మి. ఆ అవునే అంది భానుమతి. ఇంతకీ పెళ్ళైన తర్వాత నీ జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నావు అని అడిగింది రాజ్యలక్ష్మి.
ఎలాగంటే నెలకొక చీర, ప్రతి పండుగకు ఒక బంగారు నగ, ఇంటి నిండుగా పనివాళ్ళు, కోరిన తిండి, ఏది కావాలంటే అది తెచ్చే భర్త. అసలు తెచ్చివ్వడం కాదు, ఆ ఇనుప పెట్టి తాళం నాకే ఇచ్చేయాలి. రోజంతా ఏ పని పాట లేకుండా కాలు మీద కాలేసుకుని కూర్చుని అందరి మీద పెత్తనం చేస్తూ కోరింది తింటూ ఉండాలనేదే నా కోరికే. ఇంతకి నీకెలా ఉండాలనుకుంటున్నావు అని అడిగింది భానుమతి. అమ్మో, నేనలా కూర్చుని తినలేనే, ఏదో ఒక పని రోజంతా చేస్తూ ఉండాలి. అప్పుడే తిన్నదరుగుతుంది, తృప్తిగా ఉంటుంది. ఇక చీరలు నగలంటావా, వేసుకోవడానికి మెడలో మంగళసూత్రం, కట్టుకోవడానికి చినిగిపోని ఒక మంచి చీర ఉంటే చాలు. నాకు పండుగ పండుగకి చీర నగలు అలాంటివి ఏమీ అవసరం లేదు. మంచి భర్త అయితే చాలు, ఇంతకంటే నేనేం కోరుకోవటం లేదు అంది రాజ్యలక్ష్మి. అలా స్నేహితురాళ్ళు మాట్లాడుకోవటం విన్న రాజయ్య, అవునా, ఈ భానుమతికి బాగా జల్సా ఎక్కువ అనుకుంటా. అమ్మో, దీన్ని చేసుకున్నానంటే నా ఇల్లు ఇక గుల్లైపోతుంది. ఇన్నాళ్ళు పిసినారిగా కూడబెట్టిందంతా ఒక్క సంవత్సరంలోపే ఖర్చు పెట్టేలాగా ఉంది. అమ్మో, దీన్ని నేను చేసుకోను. ఆ రాజ్యలక్ష్మి చాలా బాగుంది, మంచి అమ్మాయిలాగుంది, అలాంటి అమ్మాయిని చేసుకోవాలి. ఎవరమ్మాయో కనుక్కుని ఆ అమ్మాయితో పెళ్లి కుదిరించమని పంతులు గారికి చెప్తాను. అలాగే ఈ భానుమతిని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? ఆ రోజు నా తమ్ముడిని ఏడ్పించుకుని తింటుంటే భలే ఆనందంగా ఉంటుంది. అలాగే తమ్ముణ్ణి వదిలేయకుండా పట్టించుకుని పెళ్లి చేశాడన్న మంచి పేరు వస్తుంది. ఇక పెళ్లి కూడా ఇద్దరం ఒకేసారి చేసుకుందాంరా, అది కూడా మన సొంత ఊళ్ళో సొంత ఇంట్లో చేసుకుందామని చెప్పి వాడింటి దగ్గరే పెళ్లి చేసుకుని పెళ్లి ఖర్చులు కూడా వాడికే వేసేద్దాం, డబ్బుకు డబ్బు కూడా మిగులుతుంది, పెళ్లి పనులు కూడా నా తమ్ముడే చూసుకుంటాడు అని అనుకుని ఊళ్ళోకి వెళ్ళి రాజ్యలక్ష్మి వివరాలు తెలుసుకుని గబగబా పంతులు వద్దకు వచ్చి, పంతులు గారు, పంతులు గారు, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి, అదే రామాపురంలో రామయ్య కూతురు రాజ్యలక్ష్మి ఉందంటగా, ఆ అమ్మాయి నాకు సరైన జోడి, అలాగే భానుమతి ఏమో మా తమ్ముడికి సరైన జోడి అని చెప్పారు. నాకు కూడా అదే సరైందనిపిస్తుంది. నాకేమో రాజ్యలక్ష్మి సంబంధాన్ని, మా తమ్ముడికేమో భానుమతి సంబంధాన్ని మాట్లాడండి అన్నాడు రాజయ్య. సరే బాబు, మీరెలా అంటే అలాగే, ఈరోజే వెళ్ళి నేను మాట్లాడేసి వస్తానే అన్నారు పంతులు గారు. ఇక ఆ రోజే తమ్ముడు వద్దకు వచ్చి, తమ్ముడు, నాకు పెళ్లి కుదిరింది, అలాగే నా పెళ్లితో పాటు నీకు కూడా పెళ్లి చేసేయాలని ఒక సంబంధం చూశాన్రా అని భానుమతి గురించి చెప్పాడు రాజయ్య.
అన్నయ్య, ముందు నువ్వు పెళ్లి చేసుకో, ఆ తర్వాత నిదానంగా నేను చేసుకుంటాలే, ఇప్పుడు కంగారేముంది అన్నాడు బాలయ్య. అలా కాదురా తమ్ముడు, ఆ పిల్ల ఎంత మంచిదో తెలుసా, నీకు సరైన జోడి, నేనే స్వయంగా చూశాను. నువ్వు ఆ పిల్లను గనక వదిలేసుకున్నావంటేనా జీవితంలో మరలా అలాంటి అమ్మాయే దొరకదు. నువ్వు చేసుకోవాలరా. అయినా నీ పెళ్లి బాధ్యత కూడా నా మీదేగా ఉంది, నా బాధ్యత తీర్చుకోనివ్వరా అన్నాడు రాజయ్య. ఇక అన్న అంతలాగా చెప్పిన తరువాత బాలయ్య కూడా పెళ్లికి ఒప్పుకున్నాడు. అలా ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి జరిగిపోయాయి. రాజ్యలక్ష్మి, భానుమతి కాపురానికి కూడా వచ్చేశారు. రాజ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, ఇక నుంచి ఇంటి బాధ్యత అంతా నీదే. ఇదిగో ఇనప పెట్టి తాళం చెవి, దీనిని ఈ రోజు నుంచి నీ దగ్గరే పెట్టుకో. నీకేం కావాలన్నా ఏం చెయ్యాలని అనిపించినా నన్ను అడగకుండా నువ్వే చేసేసేయ్ అని తాళం చెవి ఇచ్చేశాడు రాజయ్య. అయ్యో, నాకెందుకండి ఈ బాధ్యతలన్నీ, మీ దగ్గరే ఉంచుకోండి, ఏం కావాలన్నా మిమ్మల్నే అడుగుతాను అంది మొహమాటంగా రాజ్యలక్ష్మి. అలా కాదు రాజ్యం, ఇక నుంచి ఈ ఇంటికి నువ్వే యజమానురాలువు, అందుకే ఈ తాళం చెవి నీ దగ్గరే ఉండాలి అన్నాడు రాజయ్య. అమ్మో, ఇదంతా నాకు కొత్తండి, ఇన్ని బాధ్యతలు నా మీద పెట్టకండి అంది రాజ్యలక్ష్మి. నువ్వు ఇవన్నీ సక్రమంగా చేయగలవు, నాకు ఆ నమ్మకం ఉందిగా, ఉంచుకో అని. నమ్మకమా పాడా, నువ్వు ఖర్చు చేయవని తెలిసే నీకిస్తున్నాను అని మనసులో అనుకుని బలవంతంగా తాళం చెవిని భార్య చేతిలో పెట్టాడు రాజయ్య. తాళం చెవి ఇచ్చేసి ఇక దుకాణానికి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం దుకాణం నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటి నిండుగా ఖరీదైన వస్తువులే ఉన్నాయి. ఇదేంటి, నేను ఉదయం వెళ్ళేటప్పుడు ఇవన్నీ లేవు, ఎక్కడి నుంచి వచ్చాయే అని వాటిని చూస్తూ ఆశ్చర్యంగా అడిగాడు రాజయ్య. ఎక్కడవేంటండి, నేనే తెప్పించాను అని ఎంతో గర్వంగా చెప్పింది రాజ్యలక్ష్మి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కొన్నావే, అయినా కొనే ముందు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే అని కాస్త కోపంగా అడిగాడు రాజయ్య. అదేంటండి, ఇల్లన్న తర్వాత ఇవన్నీ ఉండాలిగా, అయినా ఉదయం మీరే గాంధీ నీకేం కావాలన్నా నన్ను అడగకుండా నువ్వే కొనేసుకో అని, అందుకే ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ కొన్నాను, అది కూడా తప్పేనా అని కోపంగా అంది రాజ్యలక్ష్మి. అప్పటికి గాని ఉదయం తాళం చెవి ఇచ్చేటప్పుడు తన అన్న మాటలు గుర్తుకు వచ్చి ఏమీ అనలేక, అంటే అది కాదే, బోల్డు డబ్బు ఖర్చవుతుంది కదా, అందుకే అలా అన్నాను అంతే అన్నాడు రాజయ్య. ఏమండి, నేనంతా చూశాను, ఇనప పెట్టెలో బోల్డు డబ్బులున్నాయి, పైపెచ్చు మీ వ్యాపారం కూడా బాగానే సాగుతుంది, ఆస్తులు కూడా బోల్డు సంపాదించారు, ఇక ఉన్న డబ్బునేం చేసుకోవాలి? ఇలాంటి సరదాలు తీర్చుకోవడానికి వాడుకోవాలి. చూడండి, ఈ వస్తువులన్నీ కొన్న తర్వాత ఇల్లు ఎంత కళకళలాడుతుందో అంది రాజ్యలక్ష్మి. ఇక రాజయ్య ఏమీ అనలేకపోయాడు. సర్లే, నేను కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేలోపు భోజనం వడ్డించు, భోంచేద్దాం అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు రాజయ్య. ఇక రాజ్యలక్ష్మి భోజనం వడ్డించింది. అందులో 4 రకాల కూరలు ఉన్నాయి. అన్ని కూరలు కూడా చాలా రుచికరంగా ఉన్నాయి. రాజ్యలక్ష్మి, ఎంత బాగా చేశావు, అయినా నువ్వు ఒక్కదానివే ఇన్ని కూరలు చేశావా అన్నాడు రాజయ్య తృప్తిగా భోంచేస్తూ. నాకు వంట చేయాల్సిన అవసరమే ఉందండి, ఒక పనమ్మాయిని మాట్లాడాను, ఆమె వంట చేసింది, బాగున్నయ్యా అంది రాజ్యలక్ష్మి. ఏంటి, వంట చేయటానికి పనమ్మాయిని పెట్టావా అని ఆశ్చర్యంగా అడిగాడు రాజయ్య. వంటకే కాదండి, ఇంటి పనులు చేయడానికి కూడా ఒక ఇద్దరు పనివాళ్లను పెట్టాను అంది రాజ్యలక్ష్మి. ఆ ఎందుకే, నువ్వు చేసుకోవచ్చుగా, ఉంది మనిద్దరమేగా అన్నాడు రాజయ్య. ఇంటి పనులు వంట పనులు చేయటం నా వల్ల కాదండి, అందుకే పనివాళ్లను మాట్లాడేశాను. వద్దంటే చెప్పండి, నేనే నా పుట్టింటికి వెళ్ళిపోతాను, అంతేగాని ఈ పనులు చెయ్యను అని బెదిరించింది రాజ్యలక్ష్మి. ఇక ఏమీ మాట్లాడలేక భోంచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజయ్య. ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. గడుస్తున్న రోజులతో పాటు రాజ్యలక్ష్మి ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి. నెలకొక చీర, 2 నెలలకొక నగ అన్నట్టు ఖర్చు పెట్టసాగింది రాజ్యలక్ష్మి. అమ్మో, ఈ రాజ్యలక్ష్మి నేను పిసినారిగా సంపాదించిన డబ్బునంతా ఖర్చు చేసేస్తుంది. వద్దందామా అంటేనేమో పుట్టింటికి వెళ్ళిపోతానని బెదిరిస్తుంది. ఇప్పుడు అది పుట్టింటికి వెళ్ళిపోయిందంటే నేను ఇంకొక పెళ్లి చేసుకోలేను. ఎందుకంటే పెళ్ళంటే మాటలా బోల్డ్ ఖర్చు అవుతుంది. అమ్మో, ఆ ఖర్చు నేను పెట్టలేను. పైపెచ్చు దీన్ని వదిలించుకోవాలంటే మళ్ళీ ఎంతో కొంత ఆస్తి సమర్పించుకోవాలి. ఇదంతా ఎందుకు, దీన్నే భరిస్తే సరిపోతుంది అని బాధపడుతూ, అయినా ఆ రోజు ఎంత పొదుపుగా మాటలు చెప్పింది. ఆ మాటలు నమ్మేగా ఈ రాజ్యలక్ష్మిని పెళ్లి చేసుకుంది. అన్ని పొదుపు మాటలు చెప్పిన రాజ్యలక్ష్మి ఎలా ఉందంటే అసలు పనే చేయనన్న ఆ భానుమతి ఎలా ఉందో. ఆ భానుమతితో నా తమ్ముడు ఇబ్బందులు పడుతూ ఉండుంటాడు. ఒక్కసారి వెళ్ళి కళ్ళారా చూసి ఆనందిద్దాం అని అనుకుని ఆ మరుసటి రోజే తమ్ముడి వద్దకు వెళ్ళాడు రాజయ్య. బావగారు బాగున్నారా? మంచినీళ్ళు ఏమైనా తాగుతారా? కూర్చోండి. ఇంతకీ రాజ్యలక్ష్మి ఎలా ఉంది అంటూ కుశల ప్రశ్నలు వేసి మర్యాదలు చేయసాగింది భానుమతి. ఏంటన్నయ్యా, చాలా రోజుల తర్వాత వచ్చావు, ఇంతకీ నీ వ్యాపారం ఎలా ఉంది అని అన్నయ్యతో కబుర్లు చెప్పసాగాడు బాలయ్య. అలా అన్నదమ్ముళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా భోజనానికి పిలిచింది భానుమతి. భోజనంలో 4-5 రకాల కూరలు కూడా వడ్డించింది. కూరలు చాలా బాగున్నాయిరా, ఎవరింతకీ మీ వంటమ్మాయి అని అడిగాడు రాజయ్య.
వంటమ్మాయి ఎందుకన్నయ్యా, భానుమతే చేస్తుంది ఈ వంటలన్నీ. చెయ్యటమేంటి, ఈ కూరగాయలు కూడా తనే పండించింది పెరట్లో అంటూ గొప్పగా చెప్పాడు బాలయ్య. అవునా, ఏరా అయినా అమ్మాయి చేత ఎందుకు చేయిస్తున్నావు, ఒక పనమ్మాయిని పెట్టొద్దు అన్నాడు రాజయ్య. నేను పనమ్మాయిని పెట్టుకోమని చెప్పానన్నయ్య, కానీ తనే నా మాట వినకుండా ఇంటి పని, వంట పని, అన్ని పనులు తనే చేసుకుంటుంది స్వయంగా. అప్పుడప్పుడు నాకు పొలంలో కూడా సాయం చేస్తుంది అని భార్య గురించి చెప్పాడు బాలయ్య. అవునా అని ఏమీ మాట్లాడకుండా భోంచేసేసి తీరిగ్గా కూర్చుని, తమ్ముడు అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు గాని చీరలు కొను నగలు కొను అని అమ్మాయి ఏమైనా నిన్ను సతాయిస్తుందా అని అడిగాడు రాజయ్య. అయ్యో అసలు అడగదన్నయ్యా, నేనే ఎప్పుడన్నా పండుగ వస్తే చీర కొనుక్కోమన్నా కూడా కొనుక్కోదు. పెళ్ళికి కొనుక్కున్న బట్టలే బోల్డున్నాయి, నాకేమీ వద్దండి అంటుంది. అసలు చాలా మంచిది అన్నయ్యా. నువ్వు ఆ రోజు చెప్తుంటే ఏమో అనుకున్నాను గాని తనని చూసిన తర్వాత కానీ తెలియలేదు నువ్వు నా గురించి ఆలోచించే భానుమతి సంబంధం తెచ్చావని. ఆ రోజు గనక నేను వద్దంటేనా జీవితంలో మరలా ఇలాంటి మంచి అమ్మాయి దొరికేది కాదన్నయ్యా. ఈ విషయంలో మాత్రం నీకు చాలా చాలా ధన్యవాదాలు అని అన్నకు ధన్యవాదాలు తెలిపాడు బాలయ్య. తమ్ముడు బాధపడుతుంటే చూసి ఆనందిద్దామని వచ్చిన అన్నకు తమ్ముడు ఆనందంగా కనిపించేసరికి బాధే మిగిలింది. ఆ బాధలోనే ఇంటికి వచ్చేశాడు. అలా బాధగా కూర్చున్న భర్తను చూసి, ఏమండి ఎప్పుడొచ్చారు, ఇంతకీ భానుమతి ఎలా ఉంది అని స్నేహితురాలి గురించి ఆత్రంగా అడిగింది రాజ్యలక్ష్మి. ఆ బాగానే ఉన్నారు అందరూ. పాపం ఆ భానుమతికి బోల్డ్ పని, ఇంటి పనికి వంట పనికి పనమ్మాయిని పెట్టలేదు నా తమ్ముడు, పనంతా ఆ పిల్లే చేసుకుంటుంది. పాపం ఆ పిల్ల ఆ పనులన్నీ చేసుకుంటూ ఎంత బాధపడుతుందో ఏమో అని బాధను నటిస్తూ అన్నాడు రాజయ్య. అదేం బాధపడదండి, అది కోరుకున్న జీవితమే దొరికింది, ఆనందంగానే ఉంటుంది అంది రాజ్యలక్ష్మి. నీ స్నేహితురాలి కోరిక తెలిసి కూడా అలా అంటావేంటే? ఒకసారి మీ ఊరు వచ్చానులే, అప్పుడు చెరువుగట్టు మీద కూర్చుని నువ్వు నీ స్నేహితురాలు పెళ్లి తర్వాత మీ జీవితం ఎలాగా ఉండాలో చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు విన్నాను. తను అచ్చంగా నీలాగే జీవించాలనుకుందిగా, కానీ నా తమ్ముని చేసుకుని ఆ జీవితాన్ని పొందలేకపోతుంది అంటే బాధేగా అన్నాడు రాజయ్య. ఏంటి ఆ రోజు మేము మాట్లాడుకుంటుంటే మీరు విన్నారా? అయితే ఆ తరువాత మాట్లాడుకున్నది మీరు విన్నట్టు లేరు అని ఆ తరువాత ఏం జరిగిందో కళ్లకు కట్టినట్లు చెప్పసాగింది రాజ్యలక్ష్మి. ఏమే రాజ్యలక్ష్మి, నీ గురించి నాకు తెలియదా?
నీకు చీరలు నగలంటే ఎంత ఇష్టమో కూడా నాకు తెలుసు. అలాగే ఇంటి నిండుగా పని వాళ్లతో నువ్వు ఒక రాణిలాగా బ్రతకాలన్నది కూడా నీ కోరికని నాకు తెలిసే అంది భానుమతి. అవును భానుమతి అంది నవ్వుతూ రాజ్యలక్ష్మి. అయినా నువ్వు కూడా అబద్ధం చెప్పావుగేమే, నీకు నగలు చీరలంటే పిచ్చా? ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావుగా. నీకు అసలు డబ్బు ఖర్చు పెట్టడమే ఇష్టం ఉండదు, అలాంటిది ఎన్ని మాటలు చెప్పావే అంది రాజ్యలక్ష్మి. ఊరికే నువ్వేమంటావా అని నీ కోరికలే చెప్పాను అని నవ్వేసింది భానుమతి. అలా ఆ రోజు ఏం జరిగిందో భర్తకు వివరించి చెప్పి, అలా మేము కోరుకున్న జీవితాలే మాకు దొరికినాయండి, అందుకే ఇద్దరము ఎంతో ఆనందంగా ఉన్నాము అని ఆనందంగా చెప్పింది రాజ్యలక్ష్మి. ఆహా, వీళ్ళందరికీ కోరుకున్న జీవితం దొరికి ఆనందంగానే ఉన్నారా? నేనొక్కడినేనా ఖర్చు పెట్టే భార్య దొరికి బాధగా ఉంది అని జీవితాంతం భార్య ఖర్చులను అదుపు చేయలేక భార్య చేస్తున్న ఖర్చులను చూసి బాధపడసాగాడు పిసినారి రాజయ్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.